మన ఇంటికి కానీ వ్యాపార సంస్థలకు కానీ కట్టిన Gummadikaya పాడవకున్నా ఎప్పుడెప్పుడు తొలగించి కొత్తది కట్టాలి అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. శాస్త్ర సూచన ప్రకారం మన ఇంటికి కానీ వ్యాపార సంస్థలలో కానీ పూజించి కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం దాటితే తప్పక తీసివేయాలి. Gummadikaya ఎప్పుడు శక్తిని కోల్పోతుంది? ఇంకా మధ్యలో గ్రహణములు వచ్చినా, ఇంట్లో పురుడుమైల వచ్చినా, మృతౌ సంబంధించి సూతకం వచ్చినా, ఇంట్లో అమ్మాయిలు పుష్పవతి అయినా, ఇలాంటి ఏ సూతకమైనా వస్తే ఆ పూజ చేసి కట్టిన Gummadikaya శక్తిని కోల్పోతుంది కాబట్టి సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మీ ఇంటికి కానీ వ్యాపార సంస్థలలో కానీ దిష్టి నివారణ కొరకు Gummadikaya కట్టండి. ఒకవేళ మీ ఇంటి ముందు దిష్టి Gummadikaya కట్టకపోతే ఒక budidhagummadikaya, నరదృష్టి నివారణకు గోమాత సహిత నవయంత్రయుక్త ఐశ్వర్య కాళీ ఫోటో ఇంటి లోపల గుమ్మం పైన అమర్చుకోండి. మనమే ఇంట్లో కాస్త పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి కడితే సరిపోదు. వాటికి విధి విధానంగా శాస్త్రోక్తంగా పూజ జరిపించి శుభముహూర్తంలో కడితే శుభం కలుగుతుంది. శాస్త్ర విషయాలు మనకు క్షుణ్ణంగా తెలియనప్పుడు అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు రెమెడీ ఫాలో అయితే ఉపశమనం లభిస్తుంది. నరఘోష, నరపీడ, నరదృష్టి, నరశాప, నకారాత్మక శక్తిని అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు నిరోధించే శక్తి ఉంది కాబట్టి Gummadikaya విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి.